అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటినుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ ఈరోజు పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేస్తారు. అది కూడా విఫలం అయితే శారీరకంగా హాని చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యకి సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి అనుకుంటే మీరు ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల జాగరూకతతో ఉండాలి. పిల్లలకు తమ భవిష్యత్తుకై పాటుపడకుండా బయట పెత్తనాలకు ఎక్కువ సమయం గడపడంతో కొంతవరకు నిరాశకు కారణం కాగలరు. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను కలిగించవచ్చును. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. కొన్ని అనివార్య కారణముల వలన కార్యాలయాల్లో మీరు విచారానికి గురవుతారు. దాని గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వైద్యం, హోటల్, క్యాటరింగ్ రంగాల వారు కొత్త పనులు చేపట్టేందుకు అనుకూల సమయం. విందు వినోదాల్లో పాల్గొంటారు. సన్నిహి కుంభ సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. పొదుపు పథకాలపై మంచి ప్రతిఫలాలు అందుకుంటారు. చిన్నారుల విషయాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రియతములతో వేడుకల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. టెలివిజన్, క్రీడలు, చిట్ ఫండ్లు, అడ్వర్టైజ్మెంట్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే కార్యసాధనకు ఓర్పు ప్రధానం. ఆత్మస్థైర్యంతో మెలగండి. అవకాశాలు చేజారినా నిరుత్సాహపడవద్దు. పరిస్థితి కుంభు త్వరలో చక్కబడతాయి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. ఖర్చులు విపరీతం, రుణ సమస్యలు వేధిస్తాయి. సన్నిహి కుంభ సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ప్రయాణం వాయిదా పడుతుంది. ధనాలాభం విషయానికి వస్తే ఆర్థిక స్థితి అంతంత మాత్రమే. అతిగా ఆలోచించవద్దు. ఆ కుంభతో కాలక్షేపం చేయండి. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. పనులు హడావుడిగా సాగుతాయి. సోమవారం నాడు అప్రమత్తంగా ఉండాలి. కొత్త వ్యక్కుంభను నమ్మవద్దు. పిల్లల కృషి ఫలిస్తుంది. ఇబ్బందులు తొలగి కుదుట పడతారు. పరిచయాలు బలపడతాయి. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే ఆర్థిక స్థితి అంతంత మాత్రమే. అతిగా ఆలోచించవద్దు. ఆ కుంభతో కాలక్షేపం చేయండి. అవసరాలకు ధనం సర్దుబాటువుతుంది. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. పనులు హడావుడిగా సాగుతాయి. సోమవారం నాడు అప్రమత్తంగా ఉండాలి. కొత్త వ్యక్కుంభను నమ్మవద్దు. పిల్లల కృషి ఫలిస్తుంది. ఇబ్బందులు తొలగి కుదుట పడతారు. పరిచయాలు బలపడతాయి. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. ఈ వారం ప్రతికూలతలు అధికం. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగేయాలి. అనాలోచిత నిర్ణయాలు తగవు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. ఆదాయం బాగుంటుంది. దుబారా ఖర్చులు విపరీతం. ఓర్పుతో శ్రమించిన గాని పనులు కావు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. పరిచయం లేని వ్యక్కుంభతో జాగ్రత్త. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. ఫోన్ సందేశాలను నమ్మవద్దు. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. లక్కీ సంఖ్య 53. లక్కీ కలర్ మణి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.